సింధు జలాల ఒప్పందం నెహ్రూ చేసిన అతిపెద్ద పాపానికి మరొక సజీవ సాక్ష్యం. 1960వ సంవత్సరంలో ప్రపంచ బ్యాంక్ ఎవరు? అదేమన్నా అమెరికానా, లేకపోతే కెనడానా, లేకపోతే ఫ్రాన్సా, బ్రిటనా మధ్యవర్తిత్వం చేయడానికి? ప్రపంచ బ్యాంకుని పాకిస్తాన్ అప్పడిగితే ఈ అయ్యగారు ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం చేస్తుందన్న పేరుతో భారతదేశానికి సంబంధించిన నీళ్ళని తీసుకెళ్లి వాళ్ళకి 70% దారపోసినటువంటి మహానుభావుడు మన జవహర్లాల్ నెహ్రూ. కాశ్మీర్ని తీసుకెళ్లి పాకిస్తాన్కి ఇచ్చాడు, పాకిస్తాన్ అనే భూభాగాన్ని ఇచ్చాడు, అట్లాగే ఈ జలాలు కూడా తీసుకెళ్లి ఇచ్చాడు. ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో 1960లో కుదుర్చుకున్న సింధు జలాల ఒప్పందం అమలు నిలిపేశారు. ఇప్పుడు వాస్తవంగా సింధు దాని ఉపనదులైన జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లైజ్ నుంచి పాకిస్తాన్కి నీటి సరఫరాని ఇక ఆపేస్తారు. వాగా అట్టారి వద్ద ఏర్పాటు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సింధుకి సంబంధించినటువంటిది అత్యంత ముఖ్యమైనది. అప్పట్లో చేసుకొచ్చింది ఏంటంటే ఈ ఒప్పందం ప్రకారం సింధు పరివాహక పరిధి.